హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో అమ్మవారికి ప్రసాదంగా అల్లం గారెల రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. నవరాత్రులలో 10వ రోజు అయినటువంటి అక్టోబర్ 1వ తేదీ బుధవారం ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ దుర్గాదేవిని మహిషాసురమర్దిని దేవి రూపంలో అలంకరిస్తాము. ఈరోజున అమ్మవారు బ్రౌను లేదా ఎరుపు రంగు కల్నేత చీరలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారిని నల్ల కలువలు లేదా శంఖం పువ్వులతో పూజించాలి. అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం అల్లం గారెలు. ఈ అల్లం గారెల్ని ఎప్పుడు చేసినా ఒకేలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఎలా రావాలో ఈ టిప్స్ చూసి చేయండి. మీకు పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఇదే విధంగా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా. ఫస్ట్ నేను ఒక బేసిన్లోకి ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటున్నాను. వీటిని బాగా 2 సార్లు కడుక్కొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. 2 అవర్స్ తర్వాత చూసా సాఫ్ట్గా నానిపోయి కదా, బాగా నానేయి. వీటిని ఇప్పుడు మళ్ళీ బాగా 2 టైమ్స్ కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని వీటిని మనం ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునే ముందు మిక్సీ జార్లోకి ముందుగా ఒక 3 ఇంచెస్ అల్లం తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని అల్లం వేసుకున్నాను. తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకుంటున్నాను. జీలకర్ర ఒక స్పూన్ వేసాను. వీటన్నిటినీ కూడా మరీ మెత్తగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకుని ఇలా కచ్చపచ్చగా అయిన తర్వాతని దీనిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోని మనం కడుక్కొని పక్కన పెట్టుకున్న పప్పుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పప్పు అంతా వేసిన తర్వాతని పప్పుని గ్రైండ్ చేసినప్పుడే మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్తో పాటు వాటర్ కాకుండా కొద్దిగా పెరుగు వేసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే చాలా బాగా గుల్లగా వస్తాయి అన్నమాట గారెలు. ఇది ఒక మంచి టిప్ అండి గారెల కోసం. పప్పుని గ్రైండ్ చేశాక పిండి మరీ గట్టిగా కానీ మరీ పలచగా కానీ కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే మీకు గారెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. గ్రైండ్ చేశాక పిండి అంతటిని ఒక బౌల్లో వేసుకుని మొత్తం పిండినంతటిని ఇదే కన్సిస్టెన్సీతో మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని మిగిలిన పప్పునంతటిని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని పిండిని మూత పెట్టుకొని ఒక గంట నుంచి 2 గంటల పాటు దీన్ని బాగా నాననివ్వాలి. ఎంత బాగా నానితే గారెలు అంత బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. 2 గంటలు నానిన తర్వాతని ఇప్పుడు ఈ పిండిలోకి మనం గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర గ్రైండ్ చేసి పెట్టుకుంటుంది కదా, అదంతా ఇందులోకి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలాగ మనం మెత్తగా దీంతోపాటు గ్రైండ్ చేయకుండా ఇలా కలుపుకోవడం వల్ల అక్కడక్కడ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వచ్చి గారెలు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇదంతా బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మొత్తం పిండి అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మూకుట్లోని ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలి. ఇది మరుగుతున్నప్పుడు ఒకసారి మీకు చూపిస్తున్నాను గారెలు ఎలా వేయాలి, పిండి ఎలా ఉంది అన్నది. వాటర్లో తడుపుకున్న తర్వాతని ఆ తడి చేయి మీదకి మనకి కరెక్ట్గా వస్తుంది పిండి. అలా తీసుకొని అలా చేస్తే కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది మన పిండి. మీకు సాఫ్ట్గా ఉంటుంది, అలాగని మీకు అంటుకోకుండా ఉంటుంది. ఇలా చాలా కరెక్ట్గా వస్తాయి అన్నమాట గారెలు ఇలా వేసుకోవడం వల్ల చాలా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఒకసారి నూనె వేసుకుని చూసుకుంటే మరి ఎంతవరకు మరిగింది ఆయిల్ అనేది తెలుస్తుంది. బాగా మరుగుతున్నప్పుడు మనం కొంచెం పిండి తీసుకుని తడి చేతితో కొంచెం పిండి తీసుకొని అలా వేసుకుంటే మొత్తం చాలా బాగా చక్కగా వచ్చేస్తాయి గారెలన్నీ. మీకు ఒకవేళ ఇలా చేయడానికి కరెక్ట్గా అవ్వకపోతే పాలిథిన్ కవర్ మీదైనా సరే మనం పెట్టుకోవచ్చు, లేకపోతే మనం టీ వడకట్టుకుని జాలీ మీదైనా వేసుకొని అలా వేసుకోవచ్చు. చూసారా, గారి మనం కదపకుండా అలా తేలిపోవాలన్నమాట. ఇలా అయితే పిండి చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్లు అనమాట. గారెలు చాలా గుల్లగా వస్తాయి, ఆయిల్ పీల్చుకోకుండా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ టిప్స్ మీరు పాటించండి, చాలా పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఇలాగే వస్తాయి, ఫెయిల్ అన్నదే ఉండదన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు పక్కలా తిప్పుకుంటూ ఈ గారెలని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకవేళ పిండి కొంచెం పలచగా అయినా సరే, కొత్త పప్పు మినపప్పు అయినా సరే నూనె పీల్చిస్తుంటుంది కదా, అలా పీల్చకుండా ఉండాలి అంటే ఈ పిండిలోని ఒక స్పూను బొంబాయి రవ్వ కానీ కొంచెం వరిపిండి కానీ వేసి కలుపుకొని ఒక 10 నిమిషాలు వదిలేస్తే మీకు పిండి గట్టిగా అవుతుంది, గారెలు కూడా చాలా కరకర ఆయిల్ పీల్చకుండా వస్తాయన్నమాట. చూసారా, చాలా రెడ్గా వేగిపోయాయి కదా గారెలు. ఇలాగే మరి కొంచెం వేసుకొని మళ్ళీ వేసుకొని మళ్ళీ మొత్తం గారెలన్నింటినీ కూడా ఇలాగే వేసుకొని వీటిని కూడా ఇలాగే ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిపోయాయి కదా, మొత్తం పిండి అంతటిని ఇలాగే వేసుకుంటూ రెడ్గా వేయించుకోవాలి గారెలన్నింటినీ. నేను చూసారా గారె చూసారా అంత చాలా గుల్లగా చాలా స్పాంజీగా చాలా గుల్లగా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పేల్చదు, ఆయిల్ కూడా ఎక్కువ పేల్చదు. ఇంతగా కరకరలాడుతూ ఉండే గారెల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని 9వ రోజుని మహిషాసురమర్దిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాము. వీడియో క్లిప్లో చూస్తేనే తెలిసిపోతుంది కదా, ఫ్లఫీగా చక్కగా పొంగాయి, లోపల స్పాంజినెస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ ప్రాసెస్లో మనం గారెలు చేస్తే చాలా చాలా టేస్టీగా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా మనం మిక్సీలో చేసుకున్నా కూడా ఇంత సాఫ్ట్గా వచ్చాయి. మీరు కూడా ఈ అల్లం గారెల్ని ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.